హాయ్ అండి, నా స్టైల్లో చిక్కుడుకాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తారండి. ముందుగా ఫ్రై కోసం బాండి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పుట్నాలు లేదా పచ్చెనపప్పు వేసుకోవాలి. నేను పచ్చెనపప్పు వేసుకున్నా. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఇవి కొంచెం దూరగా వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నేనైతే చిన్న స్పూన్ వేసానండి. అలాగే మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, ఇవి కొంచెం కారం తక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఇన్ని వేసాను, లేదంటే మీరు ఐదారు వేసుకుంటే సరిపోతుంది. అలాగే చిన్న ఎండు కొబ్బరి ముక్క, పచ్చిదైనా వెండిదైనా పర్లేదు. అలాగే నాలుగైదు రెబ్బలు వెల్లుల్లిపాయలండి. నాది ఇక్కడ video క్లిప్ మిస్ అయింది. ఇవన్నీ వేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. చిక్కుడుకాయలు ఉడికించుకోవడానికి ఒలిచి పెట్టుకున్న దాంట్లో వాటర్ వేసుకొని ముక్కలు ఉడకటానికి తగినంత ఉప్పు, అలాగే కొంచెం చిటికెడు పసుపు వేసి ఉడికించుకోవాలండి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. చూసారా, ఈ మాత్రం ఉడికితే సరిపోతుందండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చు ఇంకా అంతే. ఇప్పుడు ఫ్రై కోసం ఒక బాండి పెట్టేసుకుందాం. బాండి వేడైన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. మీ దగ్గర ఏమైతే ఉన్నాయో అవన్నీ వేసుకుని నేనైతే జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసాను. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నాం కదండి చిక్కుడుకాయలు, అందులో వాటర్ అన్నీ తీసేసి ఇవి వేసేసుకుందాం. వీటిలోకి కొంచెం ముందు మనం వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. కొంచెం చిటికెడంతా పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనించాలి. ఒక ట్వంటీ పర్సెంట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదండి పౌడర్ కారం, ఆ కారాన్ని కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ పచ్చి కారం పచ్చి వాసన పోయే వరకు వేగనిచ్చేద్దాం. పచ్చివాసన పోయిన తర్వాత కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, నా దగ్గర లేదు వేయలేదు. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా ఉండే టేస్టీగా ఉండే చిక్కుడుకాయ ఫ్రై రెడీ. మీరు కూడా ఒకసారి చేసి తిని ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. నచ్చితే నాకు లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్.